నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ పంచాయతీలో గల అతి పురాతనమైన ప్రాచీనమైన మరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి ఆలయం దగ్గర మనం ప్రస్తుతం అయితే ఉన్నాము. ఈరోజు వైకుంఠ ఏకాదశి, అదేవిధంగా ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి సకల దేవతలు కూడా ఈరోజు శ్రీమన్నారాయణ ప్రార్థించే రోజు. మరి మన గ్రామంలో మరి ఎవరో మహానుభావులు, మన పూర్వీకులు మనకు చాలా చక్కగా చెన్నకేశవ స్వామిని ఉత్తర ద్వార దిశగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. సుదూర ప్రాంతాలకు పోయే వాళ్ళు పోయారు. మరి సుదూర ప్రాంతాలకు పోలేని వాళ్ళు కూడా మన గ్రామంలోనే మరి ఉత్తర ద్వార దశ ఉంది కనుక మరి సాయంత్రము మరి ఇక్కడ అఖండ భజన పారాయణలు ఉంటాయి. అదేవిధంగా మరి భగవద్గీత పారాయణ కూడా ఉంటుంది. మరి చాలా మంది మరి గ్రామాల్లో రైతులు కనుక పొద్దున్నే లేచి వివిధ పనులకు వెళ్తూ ఉంటారు కనుక వాళ్ళ సమయం లేక రాలేదు. కావున సాయంత్రం అందరూ కూడా వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మరి దర్శించుకొని మరి మీరు అనేక జన్మల పాపాలను తొలగించుకోవడానికి కోరుకుంటూ మనం చూస్తూ ఉన్నాము. చాలా చక్కగా నల్లటి రూపము శ్రీ గంగపూర్ చెన్నకేశవ స్వామి ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడ ముంగర అలవారు ఉన్నారు, అమ్మ అలివేలు అమ్మగారు కూడా ఉన్నారు, నాకు అనిపిస్తూ ఉంది. ఇంత చక్కగా అద్భుతంగా అలంకరణ చేసినటువంటి మన చిన్న గ్రామ పూజారి గారు రుకుంబాయి గారు కూడా మరి స్వామివారి దాసురాలు. మరి ఈ స్వామికి చాలా మహిమలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎవరినో ఒకరిని ఎప్పుడు కోరుకుంటూనే ఉంటారు. గతంలో చూసినట్టయితే మరి గట్టిపల్లికి వెళ్ళి సుదూర ప్రాంతానికి వచ్చి సేవ చేసుకున్నారు. తర్వాత యావ నరసింహుడు కొంత సేవ చేసుకున్నారు. తరువాత మరి మన నాలుగు చంద్రబాబు గారు సేవ చేసుకున్నారు. ఇప్పుడు మరి సాక్షాత్తు మరి చెన్నకేశవ స్వామి రుకుంబాయిని పిలిపించుకొని ప్రతిరోజు అఖండ దీపారాధన చేసుకుంటూ మరి అంగరంగ వైభవంగా మన గ్రామంలో వెళ్ళిపోతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం వచ్చేసి మరి స్వామి వారిని సందర్శించి భజన కార్యక్రమంలో పాల్పంచుకొని జన్మను కృతజ్ఞత చేసుకు చేసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.
అది.